హాయ్ అల్లు అర్జున్ ఆర్మీ, ఎలా ఉన్నారు? ఈ రోజు మన టాపిక్ వచ్చేసరికి అల్లు అర్జున్ గారిని అవమానించిన వారే చిక్కుల్లో పడ్డారు. అది ఏ విధంగా అనేది తెలుసుకునే లోపు అల్లు అర్జున్ ఫ్యాన్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో మీకు పాయింట్స్ కనుక నేను చెప్పే పాయింట్స్ క్లియర్గా కనుక మీకు కరెక్ట్ అనిపిస్తే దయచేసి వీడియోకి లైక్ చేయండి. వీడియోకి 100 లైక్స్ టార్గెట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా విషయంలోకి మనం వెళ్ళిపోయినట్లయితే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో డిప్యూటీ సీఎం గారు కొన్ని వ్యాఖ్యలు అనేవి చేయడం జరిగింది. యువత థియేటర్కి వెళ్ళి చొక్కాలు చింపుకోవాలి, అలాగే బైక్ ఎక్సలేటర్ ఇస్తూ స్టంట్స్ చేయాలి, స్టంట్కి సంబంధించిన ఇన్స్టిట్యూట్స్ కోచింగ్ సెంటర్లు పెట్టాలని వ్యాఖ్యానించడం జరిగింది. దీన్ని ఆసరాగా తీసుకున్న కొంతమంది యువకులు గేమ్ చేంజర్ ఈవెంట్ నుంచి రిటర్న్ వెళ్తుండగా అత్యుత్సాహం ప్రదర్శించి ఓవర్ స్పీడ్లో వెళ్లడం వలన ఇద్దరు వ్యక్తులు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. ఒక సినిమా స్టార్గా ఉండి, అలాగే ఒక జనసేన పార్టీ అధినేతగా ఉండి, ప్రజాప్రతినిధిగా ఉండి, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడి యువతని రెచ్చగొట్టడం తక్షణమే తప్పు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. దీంతో పాటు యాక్సిడెంట్ అయి చనిపోయారని తెలిసిన వెంటనే పరిహారం 5 లక్షల రూపాయలు ప్రకటించారు భయ్య. అసలు రేవతి కేసులో అల్లు అర్జున్ గారు చనిపోయిన వ్యక్తికి 25 లక్షలు ప్రకటిస్తే 25 లక్షల ఒక ప్రాణం ఖరీదు 25 లక్షల అంటూ కొంతమంది మాఫియా ఫ్యాన్స్, జన సైనికులు తెగ ట్రోల్ మీద ట్రోల్స్ చేయడం జరిగింది అల్లు అర్జున్ గారిని. ఇప్పుడు మీరందరూ ఎక్కడ తలపెట్టుకుంటారు? జనసేన అధినేత మీ పవన్ కళ్యాణ్ గారు కేవలం 5 లక్షలు ప్రకటించడం జరిగింది. 5 లక్షలు ప్రాణం ఖరీదా అని సూటిగా క్వశ్చన్ చేయడం జరుగుతుంది. మీ హీరోకైతే ఒక లెక్క, మా హీరోకైతే ఒక లెక్క. ఇది మేము పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం లేదు అని కాదు, మీరే కేవలం మీ మాఫియా ఫ్యాన్సే అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తూ ట్రోల్స్ చేస్తూ 25 లక్షలు చాలా తక్కువ, ప్రాణం ఖరీదు 25 లక్షలు అంటూ నీతులు మాట్లాడి పోస్టులు పెట్టారు. ఈ రోజు కేవలం 5 లక్షలు మాత్రమే మీరు ఇచ్చారు. దీనికి 5 రెట్లు ప్రకటించిన అల్లు అర్జున్ గారిది తప్పు అయినప్పుడు ఈ రోజు ప్రాణం ఖరీదు 5 లక్షలకే చేసిన మీ పవన్ కళ్యాణ్ గారిది తప్పు కాదా అని మేము సూటిగా క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇదే ఈవెంట్లో ఎంతమంది స్టార్లు అయినా సరే దీనికి కారణం మెగాస్టార్ చిరంజీవి గారే. ఆయన వేసిన మూలాల వల్లే ఇంతమంది స్టార్లు అవ్వగలిగామని వ్యాఖ్యానించడం జరిగింది. ఈ ఈవెంట్లో మాట్లాడిన మాటలు ఇంతకు ముందు ఒక పొలిటికల్ సభలో మాట్లాడిన మాటలకి పొంతన లేకుండా పోయింది. నన్నెవడు స్టార్ చేయలేదు, నేనే స్టార్ అయ్యా, నేనే కష్టపడ్డా అంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఒకప్పుడు అన్యాయంగా అల్లు అర్జున్ గారిని ట్రోల్ చేసిన ఈ ట్రోలింగ్ బ్యాచ్ కి ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ రిటర్న్ కౌంటర్ గా ఈ రెండు క్వశ్చన్లు లేవనెత్తేసరికి చిక్కుల్లో పడ్డట్టు అయ్యింది మెగా మాఫియా ఫ్యాన్స్ కి. ఇంకా ఈ విషయంలో యాజ్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ గా మీకేమనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే పాయింట్లు నచ్చితే స్టార్టింగ్ లో చెప్పాను కదా, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై బన్నీ, జై ఐకాన్ స్టార్, జై అల్లు అర్జున్.